కోసం మన అడ్రస్ చెప్పండి సార్ ఒకసారి.
సార్ మా షోరూమ్ లివిన్ ఫర్నిచర్ ఇది Attapur pillar number one zero six opposite first floor లో ఉన్నాయి సార్. ఇది మెహదీపట్నం నుంచి వస్తున్నారంటే లెఫ్ట్ సైడ్ లో వస్తుంది. ఆరంగఢ్ నుంచి వస్తున్నారంటే మీకు రైట్ సైడ్ గా ఉంటుంది మీకు. ఇది pillar number one zero six opposite first floor లో ఉంటుంది షోరూమ్. అండ్ మీ వ్యూవర్స్ కి ఇంకా ఒకటి చెప్తున్నారు సార్, చాలా మంచి ఆఫర్స్ ఉంటుంది మన దగ్గర. అండ్ డిజైనర్ సోఫాస్ ఉంటుంది, డిజైనర్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉంటుంది, మంచి క్వాలిటీ బెడ్స్ ఉంటుంది. మీ ఒకసారి షోరూమ్ కి విజిట్ చేయండి. మేము అన్ని వీడియోలో చూ చూపించలేదు అండ్ రేట్ కూడా చెప్పలేదు, ఎందుకంటే కస్టమర్స్ కి మంచి క్వాలిటీలో ఇస్తున్నారు కదా. ఒకసారి షోరూమ్ కి విజిట్ చేసిన వాళ్ళకి మేము మంచిగా ప్రైస్ ఇస్తున్నారు. అండ్ మెయిన్ మెయిన్ ఏమున్నారంటే క్వాలిటీ, క్వాలిటీగా మంచిగా మీ షోరూమ్ కి వచ్చే తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది, మంచి కంఫర్టబుల్ గా అవుతుంది సోఫా సెట్ లో. ఇది ఈ సోఫా సెట్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసి స్వెట్ ఫ్యాబ్రిక్ గా ఉంటుంది.
Okay,
అండ్ దీంతో కలర్ కస్టమైజ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇది రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్ చైర్ వస్తుంది దీంతో సెట్ లో. ఈ సోఫా సెట్ ఫైవ్ ఇయర్స్ వారంటీతో పాకెట్ స్ప్రింగ్ సిట్టింగ్ లో ఉంటుంది. మీకు సోఫాలో ఫోమ్ చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ ఫోమ్ ఉంటుంది. దీంతో మీకు రేటు మార్కెట్ నుంచి చాలా రీజనబుల్ గా ఉంటుంది. లేదా సోఫా సెట్ లో మీది ఏ మోడల్ నచ్చిందంటే దాంతో కస్టమైజ్ అవైలబుల్ గా ఉంటుంది. మీకు క్లాత్ ఏదైనా కలర్ నచ్చలేకుంటే వేరే కలర్ కావాలంటే వేరే కలర్ కూడా తీసుకోవచ్చు. మీ క్లాత్ లో మీకు క్లాత్ లేకుంటే రెగ్జిన్ లో కావాలి రెగ్జిన్ లో తీసుకోండి. మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటుంది సార్. ఎందుకంటే మేము మ్యానుఫ్యాక్చరర్, మేము మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి మేము ఆర్డర్ తీసుకొని వన్ వీక్ లో ఏ సోఫా అయినా మేము కస్టమైజ్ చేసి ఇస్తాం. ఇన్ కేస్ మీ వ్యూవర్స్ కి ఇంకా ఒకటి మాట చెప్తున్నారు సార్, మీ దగ్గర ఏదైనా ఫోటో ఉన్నారంటే ఆ ఫోటో కూడా తీసుకోరండి. మేము సేమ్ సోఫా ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లో చేస్తున్నారు. ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి మేము ఫ్యాక్టరీ అవుట్లెట్ షోరూమ్ పెట్టినా ఇక్కడ pillar number one zero six opposite first floor లో. ఈ షోరూమ్ పేరు వచ్చేసి లెవిన్ ఫర్నిచర్, ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయి. ఇది Attapur location by Attapur pillar number one zero six opposite లో ఉంటుంది. ఈ సోఫా సెట్ చెప్తున్నారు కదా, recliner sofa three plus one dummy one triple R recliner తో సహా ఫైవ్ ఇయర్స్ వారంటీతో సహా ఇస్తున్నారు. ఈ సోఫా సెట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ టూ థౌసండ్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్ లో ఈ సోఫా సెట్ వస్తుంది.
only thirty eight thousand sir మన దగ్గర.
ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్, మంచి ప్రీమియం క్వాలిటీలో. ఆ కొంతమంది చెప్తున్నారు భయ్యా మేము వేరే దగ్గర థర్టీ ఫైవ్ లో కూడా చూసినా థర్టీ టూ లో కూడా చూస్తున్నారంటే సార్ డెఫినెట్లీ ఫోమ్ లో అయినా ఫ్యాబ్రిక్ లో అయినా కస్టమర్ కాంప్రమైజ్ చేస్తే రేట్ తక్కువ అయిపోతుంది. ఆ మేము పెడుతున్నారు జర్పంది ఫ్యాబ్రిక్, ఇది six fifty rupees meter fabric పెడుతున్నారు కదా. ఇదే సోఫాలో మీకు వెల్వెట్ ఫ్యాబ్రిక్ అయినా తీసుకుంటే, రీజనబుల్ ఫ్యాబ్రిక్ లో తీసుకుంటే మీకు ఫోమ్ లో కూడా ఫార్టీ డెన్సిటీ, ఇది సన్ఫ్లెక్స్ కంపెనీ ఫోమ్ యూజ్ చేస్తున్నారు మేము. ఈ ఫోమ్ లో లోకల్ ఫోమ్ పెడితే రేట్ తక్కువ అవుతుంది, ఫ్యాబ్రిక్ లో వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఏదైనా ఏదైనా లోకల్ ఫ్యాబ్రిక్ పెడితే రేట్ తక్కువ అవుతుంది. సో మీ ఒకసారి షోరూమ్ కి విజిట్ చేయండి, మీకు ఐడియా అవుతుంది ఏ క్వాలిటీ పెడుతున్నారు మేము, దాని ప్రకారం మంచి ప్రైస్ ఇస్తున్నారు. విజిట్ చేయండి Levin furniture showroom, Attapur one zero six pillar number opposite.
మనకు ఎన్ని కిలోమీటర్ ఫ్రీ డెలివరీ ఉంటుందా sir?
Sir, delivery charges separate గా ఉంటుంది, బట్ రీజనబుల్ గా పెడుతున్నారు మేము delivery.
Okay,
Delivery through out Hyderabad అయినా అండ్ తెలంగాణ ఎక్కడైనా డెలివరీ తీసుకోవచ్చు.
మనం ఆల్ ఓవర్ ఇండియా అయినా ఓన్లీ మనకు ఆంధ్రప్రదేశ్, Telangana?
All over India delivery చేస్తున్నారు మేము.
మన దగ్గర ఇంకా ఏమేమి ఉంటాయి సార్?
ఇంకా మీరు చూడండి సార్, చాలా మంచి మంచి ఆప్షన్స్ ఉంటుంది మన దగ్గర. సోఫా చూడండి ఇక్కడ, ఇది త్రీ ప్లస్ లాంజర్ సోఫా. దీంతో మోటరైజ్ రిక్లైనర్ కూడా వస్తుంది. దీంతో లాంజర్ కూడా ఆప్షన్ ఉంటుంది చూడండి. మంచి కలర్ అయినా మంచి ఫ్యాబ్రిక్ అయినా కన్సోల్ గా ఉంటుంది. స్టోరేజ్ కన్సోల్ బాక్స్ లో ఇట్లా. ఈ సోఫా సెట్ కి కంఫర్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఇది మోటరైజ్ రిక్లైనర్ తో వస్తుంది. ఇక్కడ మీకు స్విచ్ ప్లగ్ అట్లా పవర్ సప్లై చేస్తే మీకు ఇక్కడ పక్కన మీకు బటన్ స్విచ్ ఉంటుంది. ఇది ప్రెస్ చేస్తే మీకు ఇట్లా ఆరాంగా మీకు మంచిగా కంఫర్టబుల్ గా ఉంటుంది. మోటరైజ్ రిక్లైనర్ ఈజీగా అవుతుంది.
మన ఓల్డ్ ఏజ్ వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఇలాంటి టైప్ కూడా మీ మన దగ్గర సోఫాస్ ఉంటుంది. మీరు విజిట్ చేయండి Levin Furniture షోరూమ్ కి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మేము కస్టమర్ కి ఇస్తున్నారు. ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి, మీరు ఒకసారి వ్యూవర్స్ కి చూపించండి సార్. చాలా డిజైనర్ సోఫాస్ మన దగ్గర ప్రీమియం క్వాలిటీ సోఫాస్ ఉంటుంది.
ఇది ఎంత సార్ మనకు స్టార్టింగ్?
సోఫా చాలా రీజనబుల్ గా ఉంటుంది సార్. మన దగ్గర ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ సోఫాస్ ఉంటుంది. మీరు విజిట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది మీకు సోఫాస్ లో ఎలా ఎలా మోడల్స్ ఉంటుంది, ఎలా క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ చూడండి, లెదర్ లో ఎంత మంచి సోఫా, ఎంత మంచి కలర్ లో ఉంటుంది. సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ ఇది, ten feet by eight feet లో వస్తుంది సోఫా. ఇది అన్ని adjustable, Ten by eight.
Ten by eight sir.
ఇది అన్ని అడ్జస్టబుల్ గా ఉంటుంది చూడండి. సోఫాకి సిట్టింగ్ కూడా మీకు మంచి కంఫర్టబుల్ సిట్టింగ్ గా ఉంటుంది. పాకెట్ స్ప్రింగ్ గా చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి సార్, ఇంత మూవ్మెంట్ గా ఉంటుంది పాకెట్ స్ప్రింగ్ లో.
అవును సార్.
మీకు లెదరైట్ ఉంటే మీకు ఈజీ టు వాషబుల్ సోఫా ఇది.
ఓకే,
లెగ్స్ కూడా మీకు మెటల్ లో లెగ్స్ వస్తుంది. చాలా ఎలిగెంట్ గా ఉంటుంది, చాలా మంచి ఫినిషింగ్ లో వస్తుంది. రీజనబుల్ ప్రైస్ తో ఇలాంటి సోఫాస్ కావాలంటే విజిట్ చేయండి. లెవి స్పెషాలిటీ ఏమున్నారంటే సార్, ఈ సోఫా వచ్చేసి ఇండివిజువల్ గా వస్తుంది, ఎల్ లేకుండా మన దగ్గర త్రీ ప్లస్ టూ లో ఇలాంటి సోఫాస్. ఇది three seater, two seater plus ఇది డివైడర్ చెప్తున్నారు, డివైడర్ ఇంకా రౌండ్ సెంటర్ టేబుల్ ప్లస్ ఈ రెండు పఫీస్. ఈ కంప్లీట్లీ సోఫా సెట్ వచ్చేసి మన దగ్గర ఫ్యామిలీ సోఫా చెప్తున్నారు. నైన్ సీటర్ సోఫా వస్తుంది. ఇలాంటి సోఫాస్ మన దగ్గర చాలా మంచి ఫినిషింగ్ లో మంచి క్వాలిటీలో ఉంటుంది. విజిట్ చేయండి Levin Furniture షోరూమ్స్ కి. మీకు ఇలాంటి సోఫాస్ చాలా మంచి మంచి డిజైన్స్ లో చాలా చాలా మంచి మంచి ఆప్షన్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా ఒక మోడల్ చెప్తున్నారు. ఇది కూడా సేమ్ నైన్ సీటర్ సోఫాలో three plus two plus center table plus divider లో వస్తుంది.
ఇది నైన్ సీటర్ సోఫానా సార్?
యా, ఇది nine seater sofas, good quality and good fabric లో ఉంటుంది. కస్టమైజ్ అవైలబుల్ గా ఉంటుంది. వేరే కలర్ అయినా వేరే ఫ్యాబ్రిక్ లో అయినా కూడా ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంటుంది.
వాళ్ళకు మన క్లయింట్లకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో చేసిస్తారు.
ఆ, ఏ కలర్ కావాలి ఆ కలర్ తీసుకోవచ్చు. అండ్ సైజ్ లో కూడా మార్చేయాలంటే సైజ్ కూడా ఆప్షన్స్ ఉంటుంది. సైజ్ చేంజ్ చేయాలంటే చేంజ్ చేయొచ్చు. అండ్ ఇంకా ఒకటి ఈ సోఫా చెప్తున్నారు సార్. ఇది కూడా మన దగ్గర సోఫా సెట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ఈ sofa set adjustable headrest model చెప్తున్నారు మేము. పైన చెప్తున్నారు కదా, ఇక్కడ చూడండి, అన్ని అడ్జస్టబుల్ గా ఉంటుంది హెడ్రెస్ట్. అండ్ హ్యాండిల్ లో మీకు మంచి స్టోరేజ్ గా వస్తుంది. అండ్ కప్ హోల్డర్ చెప్తున్నారు మేము. ఇది హ్యాండిల్ లో రెండు సైడ్ మీకు స్టోరేజ్ ప్లస్ హ్యాండిల్ లో కప్ హోల్డర్ వస్తుంది. ఇది కార్నర్ లో మీకు ఇలాంటి వుడ్ గా బాల్కనీ టైప్ మోడల్ గా అట్లా చెప్తున్నారు మేము. ఇది ఏదైనా పెట్టుకోవచ్చు. మంచి పిల్లోస్ కి డిటాచబుల్ పిల్లోస్ కూడా ఇస్తున్నారు.
ఓకే, పిల్లో సెల్ ఫోన్ కానీ ఇంకా ఏదైనా మెయింటైన్ చేసుకోవచ్చు అక్కడ.
యా, ఈ sofa set complete sofa set వచ్చేసి నైన్ బై సెవెన్ ఫీట్ లో సైజ్ లో వస్తుంది. థర్టీ ఫైవ్ థౌసండ్ ఓన్లీ ఈ ప్రైస్ లో ఇస్తున్నారు మేము.
Only thirty five thousand sir ఇది?
Yeah, only thirty five thousand లో ఈ సోఫా తీసుకోండి. అండ్ కలర్ ఆప్షన్స్ అయినా అండ్ సైజ్ ఆప్షన్ అయినా ఏదైనా చేంజెస్ కావాలంటే చేంజ్ చేయొచ్చు సార్. ఇది కూడా ఎల్ షేప్ సోఫాలో చూస్తున్నారు కదా, సెంటర్ టేబుల్ రెండు చైర్స్ తో వస్తుంది. ఈ సోఫాకి డిజైన్ చెప్తున్నారు, చాలా మంచి డిజైన్ గా వస్తుంది. హ్యాండిల్ లో సైడ్ లో డిజైన్ చూడండి మీకు. ఇది రౌండ్ టైప్ హ్యాండిల్ డిజైన్ గా వస్తుంది. అండ్ క్లాత్ మంచి క్వాలిటీ ఆఫ్ క్లాత్ ఇది దర్పణ్ లో. ఈ క్లాత్ వచ్చేసి మైక్రో ఫ్యాబ్రిక్ చెప్తున్నారు మేము.
ఆ, మన దగ్గర టేబుల్స్ కూడా ఉన్నాయా సార్ మన దగ్గర?
యా, డైనింగ్ టేబుల్ కూడా ఉన్నాయి సార్. ఇక్కడ చూస్తున్నారు కదా, డైనింగ్ టేబుల్ లో వుడ్ పైన గ్లాస్ టాప్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇటాలియన్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉంటుంది ఇటాలియన్ మార్బుల్ లో. And Italian marble dining table లో స్టార్టింగ్ మన దగ్గర వచ్చేసి thirty five thousand. And wood పైన glass top teak wood dining table వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్. అక్కడ ఉన్నాయి చూడు, ట్వంటీ ఎయిట్ థౌసండ్ లో స్టార్టింగ్ ఇస్తున్నారు. ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి four seater dining table sir. ఇక్కడ చూడండి, మీకు ఇటాలియన్ మార్బుల్ లో ఫోర్ సీటర్. ఇది teak wood dining table, chairs అయినా టేబుల్ అయినా టీక్ వుడ్ లో వస్తుంది. పైన వచ్చేసి మార్బుల్ మీకు ఫోర్ బై త్రీ సైజ్ లో ఇటాలియన్ మార్బుల్. ఈ సో ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి ఓన్లీ థర్టీ టూ థౌసండ్ లో వస్తుంది four seater. And same like six seater. Six seater లో కూడా మన దగ్గర మంచి ఆఫర్ ఉన్నాయి సార్. ఇది six seater dining table six by three size మీద మార్బుల్ వస్తుంది. ఈ సైజ్ లో మీకు మార్కెట్ లో around fifty to fifty five thousand rate ఉంటుంది. మన దగ్గర ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్ లో సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ ఇస్తున్నారు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉండేది మన దగ్గర only thirty five thousand.
Thirty five thousand లో Italian dining table Italian marble లో six seater completely teak wood frame తో టీక్ వుడ్ చైర్స్ వస్తుంది. సైజ్ వచ్చేసి సిక్స్ బై త్రీ. ఏదైనా కస్టమైజ్ కూడా ఉన్నారంటే కస్టమైజ్ కూడా చేసుకో. ఏదైనా కలర్ ఆప్షన్స్ కావాలంటే, కలర్ వేరే కావాలంటే వేరే కలర్ కూడా తీసుకోవచ్చు. ఈవెన్ ఫ్యాబ్రిక్ కి కూడా కలర్ ఆప్షన్స్ మేము ఇస్తున్నారు కస్టమర్స్ కి. ఇది అన్ని ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయా సార్?
సార్, ఇక్కడ రండి సార్. ఇలాంటి చాలా డిజైన్స్ మోడల్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. కొంతమందికి ఓన్లీ ప్లేన్ టీక్ వుడ్ లో టాప్స్ డైనింగ్ టేబుల్ కావాలంటే ఇలా టైప్ డైనింగ్ టేబుల్ కూడా తీసుకోవచ్చు. ప్లేన్ గా ఉన్నాయి. There is no glass and no marble. Plain గా టాప్ లో వస్తుంది డైనింగ్ టేబుల్. ఇది completely teak wood dining table వస్తుంది సార్. ఇది కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ థౌసండ్ లో ఈ సెట్ ఇస్తున్నారు. లైక్ ఈ సో ఈ డైనింగ్ టేబుల్ చూడండి ఒకసారి. ఇది టీక్ వుడ్ లో మంచిగా టీక్ వుడ్ లో టేబుల్ టాప్ లో మన గ్లాస్ టాప్ కూడా వస్తుంది. ఈ చైర్స్ కూడా చాలా high back chair teak wood లో. ఇది కూడా మనకి నా దగ్గర వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ లో ఇస్తున్నారు మేము, Twenty eight thousand.
Only twenty eight thousand sir.
ఇంకా ఆప్షన్స్ మీరు వెళ్ళండి సార్. అక్కడ రౌండ్ డైనింగ్ టేబుల్ కూడా తీసుకోవచ్చు. ఆనిక్స్ లో ఉన్నాయి రౌండ్ డైనింగ్ టేబుల్. కొంత కస్టమర్లు అడుగుతున్నారు మన దగ్గర ఆనిక్స్ లో డైనింగ్ టేబుల్స్ ఉన్నాయంటే ఆనిక్స్ డైనింగ్ టేబుల్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇది రౌండ్ డైనింగ్ టేబుల్ ఆనిక్స్ లో చాలా మంచి కార్వింగ్ చేస్తూ వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు
ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఒకేసారి అందరు కూర్చొని భోజనం చేయొచ్చు. ఏదైనా టీ, కాఫీ.
చాలా మంచి మంచి ఆప్షన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు సిక్స్ సీటర్ లో అది కూడా చాలా డిజైనర్ డైనింగ్ టేబుల్ గా ఉంటుంది. అది కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. మీరు ఒకసారి షోరూమ్ కి విజిట్ చేయండి. Levin furniture, pillar number one zero six opposite first floor, Attapur లో ఉన్న ఈ షోరూమ్. ప్రైజెస్ మాత్రం ఒక కస్టమర్ మీ వ్యూవర్స్ కి చెప్తున్నారు, మీ షోరూమ్ కి విజిట్ చేయండి సార్, చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తాం మేము. ఖచ్చితంగా మీ మోడల్ నచ్చిన తర్వాత మాట్లాడితే మనం చాలా రీజనబుల్ ప్రైస్ లో క్లోజ్ చేస్తున్నారు.
బెడ్ కూడా ఉన్నాయా సార్?
ఇక్కడ చూడండి సార్, మన దగ్గర సోఫా కమ్ బెడ్ కూడా ఉన్నాయి. త్రీ ప్లస్ లాంజర్ లో వస్తుంది సోఫా కమ్ బెడ్. ఇక్కడ త్రీ సీటర్ లో ఇట్లా బెడ్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది బెడ్ అయిపోయింది. సైజ్ వచ్చేసి nine feet by six feet లో. లాంజర్ లో వచ్చేసి మీకు స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇలాంటి ఇది ఇలాంటి హైడ్రాలిక్ స్టోరేజ్ వస్తుంది. దీంతో ఏదైనా బెడ్షీట్స్, పిల్లోస్ ఏదైనా పెట్టుకోవచ్చు. మంచి స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇది మీకు త్రీ సీటర్ లో బెడ్ లాగా అయిపోతుంది. టూ టూ మెంబర్ పండుకోవాలంటే పండుకోవచ్చు ఈజీగా. అండ్ ఇది మీకు క్లోజ్ చేయాలంటే ఈజీగా ఇట్లా క్లోజ్ చేసుకో, వీల్స్ మీద ఉంటుంది. ఈ సోఫా కమ్ బెడ్ లో మీకు హ్యాండిల్ లో కప్ హోల్డర్ స్టోరేజ్ కూడా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ లో మీకు ఎట్లాంటి డిజైన్ అయినా హెడ్రెస్ట్ మీకు అడ్జస్టబుల్ కూడా ఉంటుంది. ఈ సోఫా కమ్ బెడ్ మార్కెట్ లో వచ్చేసి ఫార్టీ థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ థర్టీ త్రీ థౌసండ్ లో సోఫా కమ్ బెడ్ ఇస్తున్నారు మేము.
ఓన్లీ.